ఇక్కడ యేసు ప్రభుని రిజెక్ట్ చేస్తారండి, తిరస్కరించారు. They said, we don't want you, మాకు నువ్వు వద్దు, చంపే చంపే, సిలువేసే అని చెప్పారు యేసు ప్రభు గురించి. ఈరోజు మన జీవితంలో కూడా మనము రిజెక్ట్ చేయబడింది మనలో ఏదో లోపాలు ఉన్నాయని కాదు. ఈరోజు చాలామంది చెప్తూ ఉంటారు, ఈ వివాహంలో ఎన్ని వివాహాలు చూసినా రిజెక్ట్ చేస్తారు, రిజెక్ట్ చేస్తారు, రిజెక్ట్ చేస్తారు. That is not God's purpose for you. Hallelujah. దేవుని చిత్తం అది కాబ కాదు కాబట్టే రిజెక్ట్ అయింది. అన్ని చోట్ల రిజెక్ట్ చేస్తారండి. నాలో ఏదో తక్కువ ఉంది, నాలో లేదు, నాలో సామర్థ్యత లేదేమో, maybe I don't have it. What was it? I don't have it. What what is it? You have all that you need to, you have it all. నన్ను బలపరచు క్రీస్తుని బట్టి నాకు సమస్తము సాధ్యమే. హల్లెలూయా. నిన్ను రిజెక్ట్ చేస్తారంటే అది వాళ్ళ లోపము, వారి బలహీనత, వారి లాస్. హల్లెలూయా. నమ్ముతున్నారండి? నాలో లోపము కాదు. ఒకవేళ మీలో లోపాలు బలహీనతలు ఉన్నట్లయితే సరి చేసుకోండి, మీలో ఏమైనా తక్కువ ఉన్నట్లయితే సరి చేసుకోండి. కానీ ఎందుకు రిజెక్ట్ చేస్తారు, ఎందుకు ఎందుకు అని చింతిస్తూ బాధపడుతూ కూర్చోవడం కాదు. యేసు ప్రభుని రిజెక్ట్ చేస్తారు. It is not it is not because of him, it is all because it is the part of the plan of God's complete will. Hallelujah. దేవుని సంపూర్ణ ఉద్దేశము, చిత్తము నెరవేర్చబడటానికి యేసు ప్రభు రిజెక్ట్ చేయవలసిన చేయబడాల్సిన అవసరము వచ్చింది. మీ జీవితంలో కూడా యేసు ప్రభు తండ్రి చిత్తము నెరవేర్చబడాలంటే ఒక్కొక్కసారి రిజెక్ట్ చేయబడుతూ ఉండాలి, ఒక్కొక్కసారి తిరస్కరించబడుతూ ఉండాలి, ఒక్కొక్కసారి కాదనబడాలి, ఒక్కొక్కసారి నువ్వు వద్దు అనబడాలి. ఇవన్నీ జరుగుతూ ఉండాలి. ఎందుకంటే it is all part of the plan. It is all part of the plan. దేవుని ఎప్పుడు తెరిచిన తలుపులకే స్తుతిస్తుంటారు చాలామంది. ఎంతమంది మూయబడిన తలుపులకి దేవుని స్తుతించారు? మూయబడిన తలుపులు బట్టి హల్లెలూయా అని చెప్పారా? ఈ తలుపు మూసో నీకు వందనాలు ప్రభా, ఈ తలుపు తెరుస్తుంటే నా జీవితం అయ్యో, ఈ తలుపు తెరుస్తుంటే ఎంత నష్టము. ఆ రోజు అర్థం కాదు దేవుడు ఎందుకు ఆ తలుపు మూస్తాడు. కానీ సంవత్సరాలు తర్వాత, లేకపోతే కొన్ని నెలల తర్వాత, లేకపోతే ఎన్నో ఏళ్ళు తర్వాత అప్పుడు బయలుపరచబడుతుంది. అందుకు ఆ దేవుడు అది రిజెక్ట్ చేస్తాడు, అందుకు ఆ దేవుడు ఆ తలుపు మూసాడు, అందుకు ఆ దేవుడు నన్ను అనుమతించలేదు, thank you Jesus అని అప్పుడు చెప్పేటప్పుడు చెప్పేదానికంటే ఈరోజు మూసిన తలుపులు బట్టి నీకు హల్లెలూయా.